అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అన్నీ కూడా you new tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి, అన్ని యూస్ఫుల్ టిప్సే. సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది ఒక్కటి వేయండి, పంచదారలో చీమలు రమ్మన్నా కూడా రావండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మనకి ఎక్కువగా చీమల బెడద ఎక్కువగా ఉంటుంది. లేదంటే పంచదార చెమ్మగా ఉండి తేమగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందండి. ఇలా మనం వంటల్లో యూజ్ చేసుకునే లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు ఒక నాలుగైదు తీసుకుని ఇలా పంచదారలో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా చీమలు రాకుండా ఉంటాయి. అలానే చెమ్మ లేకుండా తేమ లేకుండా పంచదార చక్కగా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, చీమలు ఇక మనకు రమ్మన్నా కూడా రావు, అంత చక్కగా వర్క్ అవుతుంది. వీటి ఘాటు స్మెల్కే అవి దూరంగా పారిపోతాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. పెసలు ఉంటాయి కదండి, పెసలు మనం ఇలా డబ్బాలు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే ఒక దాల్చిన చెక్కని ఈ విధంగా పెట్టేసామనుకోండి, పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. పెసలు మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలాగా మనకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక దాల్చిన చెక్కను పెట్టేస్తే స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. మినపప్పు మనకి ఒక వన్ అవర్ లోపలనే నానాలి చక్కగా అనుకుంటే అప్పటికప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మినపప్పు నానబెట్టుకున్న తర్వాత ఇనప వస్తువులు ఉంటాయి కదండి, ఇనప వస్తువులు ఏవైనా వేసుకోవచ్చు. లేదంటే చాకులు ఉంటాయి కదండి, చాకులు మినపప్పులో పెట్టేసామనుకోండి చక్కగా మనకి వన్ అవర్ లోపలనే నానుతుంది, మన పని ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఫోర్త్ టిప్ని తెలుసుకుందాం. ఇవి సేలో పండించినటువంటి మినుములండి, ఆర్గానిక్ మినుములు. ఇలా మనం స్టోర్ చేసుకునేటప్పుడు మనం డబ్బాలో స్టోర్ చేసుకోకూడదండి. ఎందుకంటే డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువగా పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలానే కవర్లో ఉంచేసి దీనిలో రెండు ఎండుమిర్చిని ఈ విధంగా మినపు మినుముల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మీకు వీలైతే టూ డేస్ చక్కగా ఎండలో పెట్టుకుని ఇలాగా మనం ఒక కవర్లో పోసేసుకుని దాంట్లో ఎండుమిర్చి పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అదేంటంటే, ఆలోచన గొప్పదా, అవసరము గొప్పదా, ఈ రెండిట్లో మీకు ఏది గొప్పదైతే అది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చిన్న డౌట్ అయితే ఉండిపోయింది. సో మీకు ఏమనిపిస్తే అలా, మీ ఆలోచన ఎలా ఉంటే అలా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం పిల్లల ప్యాంట్లు కానీ పెద్దవాళ్ళ శారీ పెట్టికోట్స్ కానీ ఇలాగా బొందులు అయితే ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఇలాగా నాడాన్ని ఎక్కించుకునేటప్పుడు మామూలుగా పిన్తో ఎక్కించుకుంటూ ఉంటాము. పిన్ కాకుండా ఇలా ఒక పెన్నుతో ఈ విధంగా ఎక్కించామనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు క్షణాల్లోనే అయిపోతుందండి. చాలా ఈజీ అండి. పిన్నుతో ఎక్కించుకోవాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది కాబట్టి ఒక పెన్నుని తీసుకొని ఈ విధంగా క్యాప్ని తీసేసి ఆ నాడాన్ని పెట్టేసి ఈ విధంగా మళ్ళీ మనం ఈ విధంగా చక్కగా నాడాన్ని పెట్టేసుకున్న తర్వాత ఇలాగా నాడాన్ని ఎక్కించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా త్వరగా అయిపోతుందండి. ట్రై చేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా క్యాప్ లోపలికి నాడాన్ని పెట్టేసి ఇలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు మనం ఇలాగా పిన్ కాకుండా ఇలా ఒక పెన్ తీసుకుని ఈ విధంగా ఎక్కించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. మన పని కూడా ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
దీపావళి అయితే దగ్గరికి వస్తుంది కదండి, అందరం కూడా దీపావళి బాగా జరుపుకుంటూ ఉంటాము. ఇలాగా ఒత్తులైతే వెలిగిస్తూ ఉంటాం కాబట్టి మనం ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా బయటికి వెళ్ళి కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా పువ్వొత్తులను అయితే రెడీ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా వీటికి కావాల్సినటువంటి ఐటమ్స్ ఏంటంటే ఒక జల్లెడ గిన్నె తీసుకోవాలి. అలానే కొద్దిగా పచ్చిపాలు ఏదైనా ఒక బౌల్లో పోసేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా కాటన్ తీసుకోవాలండి. ఇలా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా హోల్స్ ఉన్న గిన్నెని తీసుకొని దానిలో ఈ విధంగా కాటన్ పెట్టేసి ఆ హోల్లోనికి కాటన్ ఈ విధంగా ఒత్తుపోనిచ్చి ఈ విధంగా చక్కగా చేసుకున్నాం అనుకోండి, మనం ఈజీగా మనకి ఫ్రీ టైంలో ఇలా చేసుకుంటూ ఉంటే మనకి అవసరమైనప్పుడు ఈ విధంగా ఒత్తులు వెలిగించుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం బయట కొనే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇలా ఒత్తులను అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ సింపుల్ అండి. ఇలా చిన్నపిల్లలకు ఒక్కసారి చూపించామంటే చాలండి, వాళ్ళు ఇట్లాగా చక్కగా ప్రిపేర్ చేస్తారండి. అంత ఈజీగా ఇలా అయితే చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒత్తులన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదైనా చిన్న బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా కుంకుమ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలాగా లిక్విడ్లో ఇలా ఒత్తిని చక్కగా ఒత్తికి ఈ విధంగా అప్లై చేసేసామనుకోండి, కలర్ఫుల్గా చూడటానికి చాలా నీట్గా ఉంటాయండి. మనం అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రీ టైంలో మనం ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న రోల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. చిన్న రోల్ని తీసుకుని అందులో రెండు తమలపాకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా సున్నం వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్నటువంటి ఈ పేస్ట్ని చక్కగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా ఈ పేస్ట్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలాగా ఆ తమలపాకులో ఉన్నటువంటి ఆ లిక్విడ్ని మనం ఇలా చేతితో పిండేస్తే ఆ లిక్విడ్ లాగా ప్రిపేర్ అవుతుందండి. ఆ లిక్విడ్లో కొద్దిగా ఈ విధంగా రెడ్ కలర్ కుంకుమ వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా అందులో పిండుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి ఈ లిక్విడ్లో ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ తీసుకొని ఈ విధంగా మనం చక్కగా అప్పటికప్పుడు గోరింటాకు మనం బయటికి వెళ్ళి ఇలా కోసుకొచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట నుంచి తెచ్చుకోవాలి అంటే చాలా టైం అయితే తీసుకుంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చక్కగా పండుతుందండి. ఈ విధంగా తమలపాకుని పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఇందులో ఉన్నటువంటి లిక్విడ్ని పిండుకున్న తర్వాత ఈ లిక్విడ్లో కొద్దిగా నిమ్మరసం అలానే రెడ్ కలర్ కుంకుమ కలుపుకొని మీకు నచ్చిన డిజైన్ ఈ ముందుగానే అరచేతిలో ఈ విధంగా గీసుకున్న తర్వాత దీనిపైన గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా పండుతుందండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా తమలపాకు గోరింటాకుకి రెడీ చేసుకుని చక్కగా ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. మనకు అప్పటికప్పుడు ఈ విధంగా గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో ఊడ్చే చీపురు అయితే ఉంటుంది కదండి, ఆ చీపురు పైన ఇలా పౌడర్ వేయండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు, ఏంటా పౌడర్ ఏమంటుందని విచిత్రంగా చూస్తున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా మనం ఇంట్లో ఊడ్చే చీపురి మనం ఎంత క్లీన్ చేసిన వాటర్లో ఒక్కొక్కసారి మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలానే మనం అస్తమానం వాటర్లో క్లీన్ చేయడం వల్ల చీపురు పాడైపోతుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర tea spoon powder, face powder అది ఏదైనా పర్లేదండి. ఈ విధంగా మూడు కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని చీపురు పైన ఇలా వేసేసి ఇలా కిందకి పైకి ఇలా అనుకుంటూ ఉంటే చీపురు అంతా అప్లై అప్లై అవుతుంది. ఈ పౌడర్ అంతా చక్కగా మనం ఇలా ఊడ్చుకున్నాం అనుకోండి, మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇలా చీపురు పైన ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ముందుగా నిమ్మకాయల్ని వాటర్లో క్లీన్ చేసేసుకొని తేమ లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఒక్కొక్క నిమ్మకాయకి ఇలా పేపర్ రోల్ చేసేసి ఏదైనా ఒక కవర్లో పెట్టేసుకొని, లేదంటే ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకునే ముందు అడుగున ఇలా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని, తర్వాత ఇలా నిమ్మకాయలు పెట్టుకొని ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుని పైన కూడా ఒక పేపర్ వేసేసుకొని ఇలా ప్రతి ఒక్క నిమ్మకాయ కూడా పేపర్ రోల్ చేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎన్ని రోజులు ఉన్నా అలానే ఉంటాయండి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. నిమ్మకాయలు పాడవకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్లో వాటర్లో వా ఇలా నిమ్మకాయలు పెట్టేసి ఆ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అలా కూడా నిల్వ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం సోప్ అయితే బట్టలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఎక్కువగా మనం బట్టలకి పెట్టినా కూడా వాటర్లో ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సోపు ఎక్కువగా వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా నాలుగు మూలలా ఉంటుంది కదండి, ఇలా నాలుగు మూలలా కూడా ఇలా నెయిల్ పాలిష్ అప్లై చేసేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువగా వాటర్లో సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే అడుగు పక్క మనం ఇలాగా సోప్ని పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా వాటర్లో వేస్ట్ అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఉండదు. మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా భరించలేని మోకాలు నొప్పులు కానీ పెయిన్స్ కానీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. మనం ప్రతి దానికి కూడా ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేస్తే ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం అన్నం వండుకుంటాం కదండి, అన్నం వండుకునే గంజిలో ఈ విధంగా ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకుని రోజు తాగుతూ ఉన్నామనుకోండి, నైట్ పడుకునే ముందు చక్కగా క్రమేణా మనకి ఎంత భరించలేని మోకాలు నొప్పులైనా పెయిన్స్ అయినా చక్కగా రికవర్ అయిపోతాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువగా వాళ్ళు మెడిసిన్స్ తెచ్చుకొని యూజ్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెయిన్స్ భరించలేక. అలాంటి పెయిన్స్ అయినా కూడా భరించలేని పెయిన్స్ కూడా చక్కగా తగ్గిపోతాయండి. ఇలా పెద్దవాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఇలా క్రమేణా తాగటం వలన చక్కగా వాళ్ళకి వర్క్ అవుతుందండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళండి. ఎక్కువగా మెడిసిన్స్ ఉండేవి కాబట్టి ఉండేవి కావు కాబట్టి ఇలాగా అన్నం వాచిన గంజిలో కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకుని త్రాగేవాళ్ళండి. అలా త్రాగటం వలన మన కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి కూడా కొట్టేస్తాయి. అలానే మనకి ఎటువంటి స్టమక్ పెయిన్ ఉన్నా కొట్టేస్తుంది. ఫీవర్స్ కూడా త్వరగా రాకుండా కూడా ఉంటాయండి. సో దీనిలో అన్నీ ఇలాగ మనం పసుపు కూడా వేసాం కాబట్టి యాంటీబయాటిక్గా చాలా చక్కగా వర్క్ వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆడవాళ్ళందరం కూడా కిచెన్లో ఎంత పనైనా చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళ బాత్రూమ్కి వెళ్ళి అంత గలీజ్ చేస్తూ ఉంటారు. అది మనం ఇలా కడగాలి, క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఇలా ఇంట్లో పని చేసుకుని బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేయాలంటే చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది, నీరసం అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుందండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇలానే ఫాలో అవుతూ ఉంటానండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఇలా ఈ లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం బాత్రూమ్ని అయితే ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో బ్లీచింగ్ పౌడర్ అంటే మీకు అందరికీ కూడా ఐడియా ఉంటుంది కదండి. బ్లీచింగ్ పౌడర్ ఒక వన్ స్పూన్ తీసుకున్నాను, వన్ కాదండి టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇలా టూ స్పూన్స్లో ఒక హాఫ్ నిమ్మరసాన్ని పిండేసి దీంట్లో ఇలాగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ను మెత్తగా పౌడర్లా చేసుకుని ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకున్నాను. ఇలాగా ముందుగా నేను బ్లీచింగ్ పౌడర్ వేసాను కదండి, తర్వాత ఇలాగా ట్యాబ్లెట్ పౌడర్ ఒక హాఫ్ నిమ్మరసం, అలానే దీంట్లో ఇలా కొద్దిగా హాట్ వాటర్ని కూడా కలుపుకొని మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి ఈ లిక్విడ్ని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి. ఇలా లిక్విడ్ అంతా కూడా మనకి చక్కగా ప్రిపేర్ అయి ఉంటుంది కాబట్టి వన్ అవర్ తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ కూడా కాదండి సారీ, ఒక గ్లాసులో కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకుని దాంట్లో సర్పు కానీ మీరు యూజ్ చేసుకునే లిక్విడ్ కానీ ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే సర్పు వేసుకున్నాను. ఇలాగా సర్పు వాటర్ అయినా సోప్ వాటర్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే సర్పు వేసేసుకొని ఇలాగా ఆ లిక్విడ్ని కూడా ఇందులో పోసేసుకున్నానండి. ఒక వన్ అవర్ పాటు ఇలా ఉంచేసి వన్ అవర్ తర్వాత ఇలా బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, బాత్రూంలో ఉన్నటువంటి మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ అప్పుడప్పుడు ఫామ్ అవుతూ ఉంటాయండి. ఇలా బ్లీచింగ్ పౌడర్ వేయటం వల్ల ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా అవి తొలగిపోతాయండి. అలానే సర్పు మనకి అలానే నిమ్మరసం ఇంకా మనం వేసింది ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కదండి, ఇలా ఈ ట్యాబ్లెట్ పౌడర్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఎటువంటి క్రిములు ఉన్నా ఎటువంటి మనకి తెలియని బ్యాక్టీరియా ఉన్నా కూడా అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. అప్పుడప్పుడు ఈ విధంగా మనం ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా మనం ఇంట్లోనే ఈ విధంగా లిక్విడ్లా ప్రిపేర్ చేసుకొని చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. హార్పిక్ అన్నీ వేసి మనం క్లీన్ చేస్తూ ఉంటాము, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయండి. వాటిలో ఎక్కువగా కెమికల్స్ కలుపుతాయి కాబట్టి ఈ విధంగా అప్పటికప్పుడు మన ఇంట్లోనే ఎక్కువగా శ్రమ లేకుండా బ్లీచింగ్ పౌడర్తోనే మనకి ఇదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. అంత చక్కగా క్లీన్ అవుతుంది. ఇలా మొండి టైల్స్ కూడా చక్కగా క్లీన్ చేస్తుందండి బ్లీచింగ్ పౌడర్. ఆ వీడియో కూడా త్వరలోనే మళ్ళీ మీకు వీడియోలో షేర్ చేస్తానండి. అంత చక్కగా మొండి టైల్స్ అయినా మొండి మార్కులు ఉన్నటువంటి టైల్స్ అయినా కూడా ఇలా బ్లీచింగ్ పౌడర్తో చక్కగా మనం ఇలాగ రుద్దే పని లేకుండా జస్ట్ ఇలా పోస్తే చాలండి, చక్కగా దాని అంతటికి అదే క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. ఇలా మనం అప్పటికప్పుడు బాత్రూమ్ క్లీన్ చేయాలి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలండి. ఇంకొకటి ఇప్పుడు కూడా షేర్ చేస్తున్నానండి. మనకి తెలియని మొండి మరకలు కానీ ఇలాగ ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మొండి మరకలు కానీ అన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా బాత్రూంలో. ఈ విధంగా కాఫీ పౌడర్ కొంచెం వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదండి. ఇలా ఆ కాఫీ పౌడర్ వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోతాయండి. ఇలా బ్రష్ చేసి చక్కగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా టైల్స్ మీద కానీ ఇలా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఈజీగా ఇలా బ్రష్తో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి.
ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మనకు తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా అంతా కూడా తొలగిపోతాయండి. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మీరు ఎలా బాత్రూమ్ క్లీన్ చేస్తారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ తెలిస్తే తప్పకుండా మీరు ఏదైతే ఆలోచించారో ఆ క్వశ్చన్కు ఆన్సర్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ కూడా నచ్చాయా అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో తప్పకుండా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.